నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్లోని చింతకుంట గ్రామానికి చెందిన నూట యాభై కుటుంబాల వారికి ప్రభుత్వం కేటాయించినటువంటి భూమిలో రెండు వేల ఆరు నుండి ఇప్పటి వరకు ఉంటున్నటువంటి గ్రామస్తులు గ్రామ పంచాయతీ అనుమతితో ఇంటి నెంబర్ తీసుకొని నిర్మాణాలు చేపట్టి నివసిస్తున్నారు. ఇట్టి నిర్వాసితులను ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల హుస్నాబాద్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి రాచకొండ శ్రీనివాస్ అనే వ్యక్తి డబ్బులను డిమాండ్ చేస్తూ పలుమార్లు కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కు తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నాడని, కావున ఈ రాచకొండ శ్రీనివాస్ను కఠినంగా శిక్షించాలని కరీంనగర్ సిపి గారికి ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా మాకు పట్టాలు మంజూరు చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఒక్కలంటే ఒకరు చెప్పురి.
ఒక్కరు అనూరి, ఒక్కలంటే అందరు అనూరి, ఒక్కలైతే గట్టిగా అనూరి వాయిస్. అది.
చేయాలి. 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 చేయాలి.
రా.
మాది చింతకుంట గ్రామం. నా పేరు నిర్మల. మేము గత చింతకుంట గ్రామంలో డెబ్బై సంవత్సరాల నుండి వ్యవసాయం చేసుకొని
చెప్పండి చెప్పండి.
వ్యవసాయం చేసుకొని వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నాము. డెబ్బై సంవత్సరాల నుండి వ్యవసాయం చేసుకున్నటువంటి భూమిలో రెండు వేల ఐదులో రాజీవ్ గృహకల్ప పథకం కింద భూములను అట్టి భూములను తీసుకొని మేము సాగు చేసుకున్న భూములను తీసుకొని మిగతా భూమిని మాకు పునరావాసం కింద పన్నెండు ఎకరాల భూమిని పదహారు సొసైటీ సంఘాలకు ఇప్పుడు ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి కేటాయించినారు. ఆ కేటాయించిన భూమిలో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మోకపై ఉండి అక్కడ పునరావాసం కోసం చిన్న చిన్న రేకుల షెడ్ వేసుకొని అందులో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారు. ప్రస్తుతం రాజకొండ శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆయన ప్రభుత్వ ఉద్యోగి, సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ లో హుస్నాబాద్లో వర్క్ చేస్తుంటూ ఆయన విధులకు గైరాజరు అవుతూ లక్షల లక్షలు డిమాండ్ చేస్తూ ఒక్కొక్కరి నుండి పది లక్షలు ఐదు లక్షలు ఇవ్వమని డిమాండ్ చేస్తూ పలుమార్లు కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, ఎంఆర్ఓ గారికి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చుకుంటే ఫిర్యాదు చేస్తుండు. మా మీద తప్పుడు ఫిర్యాదు చేస్తుండు. మరి ఇదే విషయము రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కూడా ఇదే విధంగా చేస్తే మా పోలీస్ స్టేషన్ పిలిపించి ఆయన ఆయన పిలిపిస్తే ఆయన ఏమన్నాడంటే, మేము ఇంతకుముందు ఇలాంటి గ్రామస్తులపై ఎలాంటి చేయను, ఎలాంటి డబ్బులు డిమాండ్ చేయను, ఎలాంటి కేసులు పెట్టాను, one forty two survey number మీద ఎలాంటి చేయను అని చెప్పి ఒప్పంద పత్రం కూడా రాసిచ్చాడు రాజకొండ శ్రీనివాస్ అనే వ్యక్తి. ఆ ఒప్పంద పత్రం ప్రకారం ఉంటాడనుకుంటే మళ్ళీ కూడా ఇప్పుడు అదే విధంగా మళ్ళీ ఎంఆర్ఓ ఆర్టీఓ గారికి, కలెక్టర్ గారికి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటా మమ్మల్ని హౌస్ నెంబర్ తొలగించాలి అని మమ్మల్ని వేధిస్తున్నాడు సార్. ఇప్పుడు మాకు డబ్బులు డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ వేధిస్తున్నాడు. అతనిపై చర్యలు తీసుకోవాలి, రాచకొండ శ్రీనివాస్ అనే వ్యక్తిపై మళ్ళీ అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
ఎందుకంటే ఒక్కరే కాదు, వేరే ఊరు బాధితులు కూడా చాలా మంది ఉన్నారు. ఆయనకు ఇదే పనిగా పెట్టుకున్నాడు, డబ్బులు తీసుకోవడమే పనిగా పెట్టుకున్నాడు. ఒకటి నలభై రెండు సర్వే నెంబర్ గురించి మేము రెండు వేల ఐదు నుంచి ఇదే విధంగా పోరాడుతున్నాము. మాకు పట్టాలు ఇప్పించాలి, గవర్నమెంట్ పట్టాలు ఇప్పించగలరని కోరుతున్నాం సార్.
డిమాండ్ చేస్తున్నా, పైసలు డిమాండ్.
పట్టాలు ఇప్పించాలి.
ఆ పైసలు డిమాండ్ చేస్తాను. లక్ష లక్షల గుంటకు లక్ష రెండు లక్షలు.
ఒకటి గుంటకు ఐదు లక్షలు పది లక్షలు అడుగుతుండ్రు.
కట్టుకున్న వాళ్ళకి అందరికీ ఒక్కొక్క లక్ష రెండు లక్షలు డిమాండ్ చేస్తారు.
అప్పుడు పోయినాయేమో, అప్పుడు ఒక్కొక్కరి నుండి పోయినామో ఎకరాలకు ఎకరాలు పోయినాయి. ఇప్పుడు వచ్చిందేమో మనిషి గుంట రెండు గుంటలు వచ్చింది. ఆ గుంట గుంట రెండు గుంటలల్లా గుంట రెండు గుంటలల్లా మేము ఎన్ని లక్షలు డిమాండ్ చేస్తే అన్ని లక్షలు ఇవ్వాలంటే మాతో కాదు సార్. మేము ఉన్నదే గరీబులం, మేము చేసుకు వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేటోళ్ళం సార్. ఇదే ఇదే వన్ ఫార్టీ టూ సర్వే నెంబర్లో డ్రైవర్లకు కూడా వాళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా మాకు పట్టాలు ఇప్పించగలరని కోరుతున్నాం sir. Sir thank you sir.
Village. నా పేరు సంజీవులు, చేరిపోతుల సంజీవ్, చింతకుంట విలేజ్. మా తాత ముత్తాత నుంచి ఈ నూట నలభై రెండు సర్వే నెంబర్లో వ్యవసాయం చేస్తూ జీ జీవించారు. మా దురదృష్టం ఏంటి అంటే, అదృష్టం అనుకుందాం, మా విలేజ్ డెవలప్మెంట్ కావడానికి కూడా ఒకటి అదృష్టం అనుకొని భావించుకొని మాకు రాజీవ్ గృహ కల్ప కింద రెండు వేల ఆరో సంవత్సరంలో మా భూములన్నీ ప్రభుత్వం వారు సేకరించి సేకరించి మీరు అంతా ఎట్లయితే భూమి నిర్వాసితులు చాలా మంది భూములు కోల్పోయారు కదా, సరే మీకు అన్యాయం జరగద్దు అని చెరువులో మీ ఉన్న చెరువు మా ఊరి చెరువుని గండి పెట్టిర్రు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గండి పెట్టిర్రు. అది మొత్తం టోటల్ నూట ఎనభై ఎకరాలు. ఆ నూట ఎనభై ఐదు ఎకరాలలో చాలా మంది ఈ రాజీవ్ గృహకల్ప కింద పోంగా మిగిలిన భూమిని మాకు పన్నెండు ఎకరాలు అప్పుడు ఎంఆర్ఓ గారు సర్వేయర్ తోటి సర్వే చేయించి హద్దులు హద్దులు నిర్ణయించి మా పదహారు సొసైటీల వాళ్ళకు ఈ పన్నెండు ఎకరాలు కేటాయించింది. కేటాయించిన దాన్ని అప్పటి నుంచి రెండు వేల ఆరు నుంచి సిన్స్ ఇప్పటి వరకు మేము మోక పైన ఉన్నాం. మాకు అప్పుడు రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మాకు ఎలాంటి పట్టాలు ఇవ్వలేదు. కానీ ఆయన మోక పైన ఉన్నాం. కానీ ఈ మా విలేజ్ అయిన రాచకొండ శ్రీనివాస్ ఆయన ప్రభుత్వ ఉద్యోగి, గురుకుల సాంఘిక గురుకుల సంక్షేమ గురుకుల పాఠశాలలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తూ అతను విధులకు గౌరవం జరుగుతుండు. మరి అతని పైన ఎట్లాంటిదో తెలియదు. కానీ అతను ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి మేము ఏదైతే మోక పైన ఉన్నామో వీళ్ళు ఈ భూమి కబ్జా చేశారు, సర్వీసికం భూమి కబ్జా చేశారు అని చెప్పి మా పైన ఫిర్యాదు చేసిండు.
ఆయన ఎందుకు చేస్తుండు?
ఆయన ఆయన దుర్బుద్ధితోటి అంతే. ఎందుకు చేస్తుండు అని అంటే ఆయనకి ఏం లేదు, ఎలాంటి అధికారం లేదు.
డబ్బులు
ఆయన డబ్బులకు ఆశించి
డబ్బుల గురించే సార్.
డబ్బులకు ఆశించు
డబ్బులకు ఆశించి మా పైన మా అధికారులకు
ఆయన ఆయన ఏమైనా ల్యాండ్ ఉందా అక్కడ ఆయనది?
ఆయన మాకు జోలికి రమ్మని కాగితం కూడా
ఆయనకి ఏం లేదు, ల్యాండ్ కూడా ఏం లేదు.
మరి ఆయనకెందుకు?
ఆయన ఆయనకి ఏంటంటే డబ్బులు ఆశించుకోరు.
డబ్బులు సార్.
డబ్బుల కొరకే
ఏకంగా లక్షాధికారిని కావాలి, వీళ్ళ దగ్గర చీటింగ్ చేయాలి, అధికారులను చీటింగ్ చేయాలి. ఆయన చేయని కార్యక్రమం ప్రతి అధికారిని చీటింగ్ చేస్తూనే ఉంటుంటాడు. ప్రతి కార్యాలయం పోతే రాచకొండ శ్రీనివాస, అవును ఆయన అటువంటి వాడు, ఆయన వేరు తప్ప ఇంకా వేరే రకం ఏమి ఉండదు. మేము ప్రధానంగా కోరుకునేది అంటే రాచకొండ శ్రీనివాసును అరెస్ట్ చేయాలి వెంబడే. తర్వాత మాకు మేము రెండు వేల ఆరో సంవత్సరం నుంచి
మీ దగ్గర ఏమైనా డిమాండ్ చేసిండా?
ఆ సార్ ఎంత
చేసిండు
ఎంత?
ఎంతమంది డిమాండ్ చేసారు? పది లక్షలు, లక్షల నుంచి పది లక్షలు
లక్ష రూపాయలు లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు.
ఆయనకెందుకు? ఎందుకు పైసలు?
ఎందుకు ఏమో
ఎందుకు
ఆయనది ఏం లేదు కదా,
గవర్నమెంట్ భూమి అని ఏం లేదు.
ఏం లేదు, గవర్నమెంట్ ల్యాండ్.
అది గవర్నమెంట్ ల్యాండ్ కదా, మరి ఆయన ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవుతుండు?
అయితే ఆయనకు మాకు పైసలు కావాలని
చెప్పండి.
అయితే ఆయన ఇన్వాల్వ్మెంట్ అంటే ఇక ఆయన ఆర్థికంగా అది కావాలనుకున్నా, లేకుంటే మా మీద దురుద్దేశంతో, లేకుంటే కంప్లీట్ చేసిన ఇదివరకు చేసినాము.
మీరు పోలీస్ కంప్లైంట్ చేసిరా మరి? ఏమన్నారు?
ఉన్నది ఒప్పంద పత్రం రా.
చేసినా కూడా ఆయన రాసిచ్చిండు, ఒప్పంద పత్రం రాసిచ్చిండు. ఈ రోజు కూడా మళ్ళీ సిపి గారికి మేము ఆయన మీద కంప్లైంట్ చేస్తాం, కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు ఇస్తాం. ఇచ్చేసి ఇప్పుడు మా ప్రధాన డిమాండ్ అంటే మేము ఏదైతే మోకపైన ఉన్నామో ఆ మోకపై ఉన్న దాని భూములకు ప్రభుత్వం వారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అంత నిరుపేదలు నూట యాభై కుటుంబాల వాళ్ళు
అట్లా కాదు, మీ ఊరలోకి ఎవరికి లేనిది ఆయనకి ఎందుకు ఉన్నది అంటున్నా.
ఆయనకి ఎందుకంటే ఆయన అది ప్రతి ఒక్కటే కాదు, ఒక ఇదే కాదు,
గవర్నమెంట్ కాదు సార్.
ఆయన బిజినెస్ సార్, ఆయన
అన్నిట్లో వెళ్ళి పెడతాడు.
అన్నింట్లో పడతాడు.
Okay right.
ఒక ఊరు కాదు Sir, ల్యాండ్
ఆయన రాసిచ్చింది సార్.